విజయవాడ బస్టాండ్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గతంలో హలో గతంలో ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో బెజవాడను వరద ముంచెత్తింది. బెజవాడలో విధంగా చెప్పాలంటే బీభత్సం సృష్టించనే చెప్పాలి. గతంలో ఇరవై ఏళ్ల కిందట వచ్చినటువంటి వర్షం బెజవాడ పరిసర ప్రాంతాల్లోనూ అలాగే ఇటు ఖమ్మం జిల్లాలో పడడంతో ఒక్కసారిగా వేల క్యూసెక్ల నీరు నగరాన్ని ముంచెత్తింది. దీంతో వేలాది మంది నిరాశ్రయులయ్యారు. లక్షలాది మంది కూడా రోడ్డున పడిన పరిస్థితి ఉంది. పలు ప్రాంతాలన్నీ కూడా వరద బాధితులతో నిండిపోయాయి. బెజవాడలో చూస్తే కనుక అతిపెద్ద ఆసియాలోనే అతిపెద్ద బస్ స్టేషన్గా ఒకటిగా ఉన్నటువంటి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో చూస్తే కనుక ఎటు చూసినా వరద బాధితులే కనిపిస్తూ ఉన్నారు. ఇటు సింగ్నగర్ ప్రాంతంలోనూ అలాగే జక్కంపూడి కాలనీ, అలాగే ఇటు యనమల కుదురు, కృష్ణలంక, ఇటు లోతట్టు ప్రాంతాలు అన్నీ కూడా వరద దాటికి మునిగిపోవడంతో సర్వం కోల్పోయినటువంటి నిరాశ్రయులందరూ కూడా ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్కు వచ్చి తలదాచుకుంటున్నారు. వేలాది మంది ఇక్కడే రెయ్యింబావులు ఇక్కడే ఉంటూ వారు ఆశ్రయం పొందుతున్నారు. వీరందరికీ వరద బాధితులందరికీ కూడా వారి ఆకలి తీర్చేందుకు కూడా ఆర్టీసీ ప్రత్యేకించి చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ ఆర్టీసీ అధికారులు పలువురు దాతల సహకారంతో ఇక్కడ వరద బాధితులకు వాళ్ళ ఆకలి తీర్చేందుకు, దప్పిక తీర్చేందుకు గాను ప్రత్యేకించి ఆహారాన్ని సమకూర్చి వారికి ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. ఇటు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో ప్రతి పూట ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేళల్లో మొత్తం వేలాది మందికి ఇలా నిరంతరం ఇట్లా ఆహారాన్ని సరఫరా చేస్తూ వాళ్ళ ఆకలి తీరుస్తూ ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని ప్రళయం వరద సృష్టించడంతో వారందరూ కూడా చాలా ఆందోళనకు గురయ్యారు. నిలువ నీడలేని పరిస్థితుల్లో కట్టుబట్టలతో వారందరూ కూడా ఇక్కడ బెజవాడ బస్ స్టేషన్లో వాళ్ళు ఆశ్రయం పొందుతున్న పరిస్థితి ఉంది. కనీసం కొనుక్కోవడానికి ఆహారం బయట కొనుక్కోవడానికి కూడా కనీసం చిల్లి గవ్వలేనటువంటి పరిస్థితుల్లో వారు అలమటి అలమటిస్తున్న పరిస్థితుల్లో ఆర్టీసీ అధికారులు దాతల సహాయంతో ఇలా ప్రతి పూట కూడా వేలాది మందికి ఇలా ఆకలి తీరుస్తున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎవరెవరు బాధితులు, ఎవరెవరు దాతల సహకారం తీసుకున్నారు అనే విషయాన్ని ఆర్టీసీ అధికారులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎంతమందికి మీరు ఇట్లా ఆహారాన్ని అందిస్తున్నారు, ఎప్పటి నుంచి ఇలా జరుగుతుంది, దీనికి సంబంధించిన వివరాలండి.
గత మూడు రోజుల మట్టి ఈ ప్రకృతి విపత్తుకి జలప్రలయం వచ్చి విజయవాడ విలవిల్లాడిపోతుంది. దాని మీద వరద బాధితులందరూ బస్ స్టాండ్కి రావడం జరిగింది. దానితోడు దూర ప్రాంత ప్రయాణికులు కూడా ఎక్కువ మంది ఇక్కడ స్టే అవ్వడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దాతల సహకారంతో నిన్న నిన్న వచ్చి మధువన్ రెస్టారెంట్ వాళ్ళు కానీ, దివి ల్యాబొరేటరీస్ వాళ్ళు కానీ మరి ఫుడ్ సప్లై చేశారు. ఈరోజు ఆంధ్ర మోటార్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళ స్పాన్సరింగ్తో, వాళ్ళ దాతల సహకారంతో ఈరోజు ఫుడ్ ఏర్పాటు జరిగింది. అలాగే మధువన్ రెస్టారెంట్ వాళ్ళు కూడా ఈరోజు ఇచ్చారు. అట్లాగే దివీస్ వాళ్ళు పొద్దున అల్పాహారం అందజేశారు. మరి ఎటువంటి ప్రయాణికులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరి ఈరోజు ఈ వరద బాధితులను ఆదుకోవడానికి ఆర్టీసీ అధికారుల సూచన మేరకు, పై అధికారుల సూచన మేరకు మనం ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. దాతలు ఎక్కువ మంది ముందుకు వస్తున్నారు, ఇస్తున్నామని చెప్పి చక్కగా ఈ ప్రతి ఒక్క బాధితుడికి ఏ ఎవరికైతే ఆహారం అందలేదో నిజమైన బాధితులందరూ కూడా ఈ బస్ స్టేషన్లో మరి ఆహారం సరఫరా చేయడం జరుగుతుందండి.
మొత్తం ఎంత ఎంతమంది ఇక్కడ బస్టాండ్ ఆవరణలో తలదాచుకుంటున్నారు? వారి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
సుమారుగా రెండు వేల మంది ఉండాలండి. పరిస్థితి అయితే చాలా ఇదిగానే ఉంది. కాకపోతే దూర ప్రాంతాల్లో వాళ్ళకి ఎక్కువగా ముందు మనం సప్లై చేయడం జరుగుతున్నాము. వరద బాధితులకి సింగనగర్ కానీ, అజీత్ సింగనగర్ కానీ, బుడమేరు వంతెన పొంగి ఆ మూడు మూడు ప్రాంతాలకు కానీ, కృష్ణలంక ప్రాంతం వాసులు కూడా మనం ఇక్కడ ఫుడ్ సప్లై చేయడం జరుగుతుంది. ఫుడ్కైతే ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి ఆహార సదుపాయాలు, నీ మంచినీరు కానీ ఆహారం కానీ సక్రమంగా పొద్దున పూట అల్పాహారం ఏంటి, మధ్యాహ్నం లంచ్ ఏంటి, రాత్రికి డిన్నర్ ఏంటి, మొత్తం అందరికీ మూడు పూట్ల చక్కగా అందుబాటులో ఆర్టీసీ అధికారుల సూచన మేరకు ఇక్కడ జరుగుతుందండి.
ఇది పరిస్థితి. మనం ప్రస్తుతం మనం చూస్తున్నాం బస్టాండ్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. వరద బాధితులు పెద్ద ఎత్తున క్యూలో నిల్చొని ఇక్కడ ఆర్టీసీ అధికారులు దాతల సహకారంతో అందిస్తున్నటువంటి ఈ ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నారు. పలు ప్రాంతాల నుంచి వీరంతా వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందుతూ ఇక్కడ తగిన ఆకలి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
वो हिंदी वाला अन्ना.
ఏమండి, విజయవాడ సత్తెనపల్లి నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓకే, ఇక్కడ బస్ స్టాండ్కి
బస్ స్టాండ్కి ఇక్కడ మా పిల్లలు ఉంటుంటే వచ్చాం.
ఓకే, ఎట్లా ఫుడ్ ఎక్కడ ఇస్తున్నారు?
ఎడుతున్నారని వచ్చాను.
అంటే బస్సులు తిరగట్లేక ఉండిపోయారు ఇక్కడ మీరు?
నిన్న వరద వచ్చి వరద వచ్చి ఆగిపోతే నిన్న ఇక్కడే ఉండి ఇవాళ వెళ్ళిపోయాను.
మొన్న వరద వచ్చి ఆడ ఆగిపోయాయి బస్సులు, ఇవాళ వస్తాయేమని.
బస్సులు తిరగట్లేదా?
బస్సు నిన్న తిరగల నిన్న తిరగల నిన్న తిరగల.
చెప్పండి, ఎక్కడ నుంచి వస్తున్నారు?
నేను వాంబే కాలనీ నుంచి వస్తున్నానండి. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి వచ్చా. అసలు సి బ్లాక్ మంది, అక్కడ వసతులు సరిగా లేవు. అది పరిస్థితి. సి బ్లాక్లో అసలు వసతులు సరిగా లేవు, ఎవరు రావట్లేదు, ఎవరు
బాంబే కాలనీ అంటే ఎట్లుంది పరిస్థితి అక్కడ? ఎట్లుంది?
ఇక్కడికి వచ్చింది నాకు నీళ్లు. అది ఇంకా పరిస్థితి.
ఓకే, అంటే ఎట్లుంది అంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీ వాళ్ళు కానీ?
మా వాళ్ళు, మా మిస్సెస్ మా మిస్సెస్ ఉంది, మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, బయటకు రాని పరిస్థితి ఉంది. ముసలోళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. అంత ఒక బ్లాక్ వచ్చేసి ముప్పై ఆరు పోర్షన్లు సార్. ముప్పై ఆరు పోర్షన్ల పరిస్థితి సరిగ్గా లేవు. ఫ్లైట్లు అయితే తిరుగుతున్నాయి, కానీ ఎవరు ఏమి వేయట్లేదు, ఎవరేమి ఇవ్వట్లేదు.
ఇప్పుడు సింగనార్ నుంచి అక్కడి నుంచి వస్తారా మీరు ఇక్కడికి?
అక్కడ నుంచి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి వచ్చా, కరెంటు లేదు అక్కడ, కరెంటు లేదు.
ఓకే,
తర్వాత ఏమి నీళ్లు లేవు, ఏ సౌకర్యం లేదు అక్కడ అస్సలు.
మరి ఆకలి ఎట్లా? ఆకలి
ఇంకా అలాగే సార్, ఇప్పుడు ఇక్కడ వచ్చి అది తీసుకెళ్తాం, తింటాము, ఏదైనా కూరగాయలు అవి కొనుక్కొని వెళ్దామని వచ్చి యాక్చువల్గా నేను ఇక్కడ ఇక్కడ లోతు వచ్చింది నాకైతే నీ వాటర్ బి
ఓకే, చుట్టుపక్కల ఎట్లా పరిస్థితి మీ ఏరియాలో?
చుట్టుపక్కల గంగనమ్మ గుడి కానివ్వండి, అంతా వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, పైపులోడు కానివ్వండి, అంతా మునిగిపోయిందండి. ఆల్మోస్ట్ ఏమి లేదు అక్కడ, అది ఆల్మోస్ట్ అంతా మునిగిపోయింది.
చెప్పండి, ఎక్కడి నుంచి?
ఇది చూడొచ్చు, ఇటు ఇటు వరద వల్ల ఇటు చూస్తే కనుక ఒక ఒక్క నిమిషం,
అక్కడ వైఎస్ఆర్ కాలనీ తినడానికి ఏం రావట్లే, అపార్ట్మెంట్కి వెళ్ళాడు, నీళ్ళు ఉన్నాయండి అసలు. ఆడ నుంచి వాటర్ ఫుడ్ అసలు ఏం లేవు ఆడ.
వాటరు, ఫుడ్
అక్కడ నుంచి వచ్చారు మీరు?
అక్కడి నుంచి వచ్చాం సార్.
ఓకే, ఎట్లుంది పరిస్థితి అక్కడ?
ఇక్కడ విపరీతంగా ఉంది సార్.
విపరీతంగా
అసలు పిల్లలు ఉన్నారు, పెద్దలు, అసలు ఎవ్వరు ముసలోళ్ళు తినడానికి లేవు, నీళ్లు లేవు, ఏం లేవు, ఎవ్వరు రావట్లే.
తినటానికి
ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, ఒక బ్లాక్లో పంచేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. అక్కడ అంతమంది జనాలకి అసలు ఏమి లేవు.
పంచట్ల.
ఇప్పుడు ఇక్కడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్లు ఉంటుంది కదా,
ఐదు కిలోమీటర్ నడుచుకుంటూనే వచ్చాం.
అయ్యో
అక్కడ చిట్నాడు దాకా మామూలుగా నడుచుకుంటూ వచ్చాం నీళ్ళల్లో. ఇంకా అక్కడి నుంచి మామూలుగా వచ్చాం, అక్కడ దాకా నీళ్ళు ఉన్నాయి చిట్నాడు దాకా.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆర్టీసీ ఎట్లా ఇక్కడ ఎట్లుంది?
ఇక్కడ దాకా నీళ్ళు, ఇక్కడ మేమంతా
ఇక్కడ ఇప్పుడే సార్ వచ్చింది, పర్లే భోజనం వేస్తున్నారు, తీసుకుంటున్నాం సార్.
భోజనం ఇస్తున్నారు ఇక్కడ? ఓకే, మీ కుటుంబం అంతా ఇక్కడ వచ్చారా?
అక్కడే ఉన్నారు సార్, నీళ్ళ కోసం వచ్చాం తీసుకొని. నీళ్ళు కూడా లేవు, నీళ్ళు మరి ఇంకేం చేస్తాం, అక్కడ ఏం లేవు సార్.
ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు.
పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి నీళ్ళు అవి ఏమైనా తీసుకెళ్దామని వచ్చాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంటికాడ, అసలు ఏం రావట్లేదు సార్. కాస్త చెప్పండి సార్.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితి వరద ప్రాంతాల్లో? ఎట్లా ఉంది, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది కాదు. మమ్మల్ని పట్టించుకునే నాదులే లేడు. అసలు ఎంత దారుణంగా ఉందండి మా ప్ర ఈ ప్రభుత్వం. అసలు మమ్మల్ని ఎవ్వడూ పట్టించుకోలే. మూడు రోజులు మేము పడే అవస్థ ఎవడో పడలే, అంత నరకం పడుతున్నాం. మమ్మల్ని ఒకేసారి అర్ధరాత్రి వచ్చింది, రెండున్నర ప్రాంతంలో వచ్చింది.
అంటే ఎట్లా ఉంది అంటే ఒక్కసారిగా నీళ్ళు వచ్చేసాయి మీ ఇంట్లోకి?
మాకు మెసేజ్ రాలా, మాకు ఇన్ఫర్మేషన్ ఎవ్వరు ఇవ్వాల. మమ్మల్ని ఆదుకునే నాదులు లేడు. కనీసం ఇంత నీళ్ళు వస్తున్నాయి, ఇంత వరద వస్తుందని చెప్పి మాకు కాలనీ బస్ స్టాండ్ అంటే మా ఫ్యామిలీని తీసుకొచ్చి సేఫ్గా ఊళ్ళు చేర్చడానికి తీసుకొచ్చాము.
ఇక్కడ ఇక్కడ బస్ స్టాండ్లో ఎట్లా ఉంది పరిస్థితి? బస్ స్టాండ్
కానీ బస్ స్టాండ్ ఇక్కడ మా సౌకర్యం కోసం రాలా. మా ఫ్యామిలీని పిల్లల గిల్లలు ఉన్న వాళ్ళని మా ఊరికి చేర్చడానికి వచ్చాం. అక్కడి నుంచి పేక లోతు నీళ్లు, కాపాడే నాదులు లేడు. ఏ రాజకీయ నాయకుడు రాలా. అసలు కాలనీ అంటే ఏ కూడా ఒకడ ఒక్కడు కూడా అడుగు పెట్టడు. అంత పెద్ద కాలనీని పట్టించుకునే నాదులు లేడు. కా గతంలో అది ఓ పన్నెండేళ్ల క్రితం వచ్చింది, అది మోకాళ్ళ లోతే వచ్చింది.
గతంలో ఎప్పుడైనా చూసారు ఇట్లాంటి వరదలు?
ఇప్పుడు మరీ బాగా వచ్చింది లోతు. మా ఇల్లు బైకులు మొత్తం కొట్టుకుపోయినాయి. ఇంట్లో సామాన్లతో సహా ఏవి పనిచేయ ఎలక్ట్రికల్ సామాన్లు, నా ఆటో కానీ బైక్ కానీ మొత్తం కొట్టుకెళ్ళిపోయి. కనీసం మంచినీళ్ళు ఇచ్చే నాదులు లేడు, ఒక భోజనం పెట్టే నాదులు లేడు.
ఇక్కడ ఆర్టీసీలో ఇస్తున్నారా? ఫ్రీగా ఇస్తున్నారా? ఇక్కడ ఆర్టీసీలో ఇస్తున్నారు.
ఇక్కడ ఇస్తున్నారంటే పిల్లల్ని దింపడానికి వచ్చాం కానీ భోజనం విషయం అయితే రాలేదు. మేము భోజనం గురించి రాలే, పిల్లల్ని సేఫ్ చేర్చడానికి వచ్చాం. ఎందుకంటే పదిహేను రోజుల దాకా కరెంట్ రాదు కాలనీకి, పట్టించుకునే నాదులు లేడు. అది.
ఇది పరిస్థితి మొత్తంగా చూస్తే కనుక ఇది ఆర్టీసీ బస్టాండ్ మొత్తంగా కూడా దాదాపు వేలాది మంది వరద బాధితులు అయితే ఇక్కడే వచ్చి వాళ్ళు ఆశ్రయం పొందుతూ ఉన్నారు. వీటితో పాటు ఇటు వరదల వల్ల పలు బస్సులు కూడా సరిగ్గా నడవని పరిస్థితుల్లో చాలామంది వారి బస్సులు లేక ఇటు పడిగాపులు కాస్తూ వారు బస్సు వచ్చినప్పుడు వాళ్ళ ప్రాంతాలకు వెళ్తున్నారు. అదే చాలామంది ఇటు వరద నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా వారి వారి అంటే అక్కడ ఇబ్బందుల దృష్ట్యా అందరూ ఒకేసారి రావడంతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇంకా ఇళ్ళలో వరద పేరుకుపోయిన దృష్ట్యా వాళ్ళ సొంత ప్రాంతాలు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలామంది ఇటు బస్ స్టాండ్కు వెళ్ళే వాళ్ళు, అలాగే ఇటు పునరావాసానికి కేంద్రంగా భావించి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇటు రకరకాల వాళ్ళందరూ కూడా ఇక్కడ మొత్తంగా బస్ స్టాండ్ మొత్తంగా కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ శ్రీమన్నారాయణ కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.